ysrcp ఆధ్వర్యంలో నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా మడకశిర నియోజకవర్గంలో వైసీపీ శ్రేణులు ఘనంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంయుక్త కార్యదర్శి ఈరలక్కప్ప కుటుంబ సభ్యులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఊరి ప్రధాన వీధుల్లో ర్యాలీ నిర్వహించి మడకశిర ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నాకు దిగారు. నేతల రాజకీయ కుట్రలతో రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ నినాదాలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు రంగారెడ్డి, జీబీ శివకుమార్, మండల కన్వీనర్ త్రిలోక్నాథ్ పాల్గొన్నారు. ఐదు మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాలలో వెన్నుపోటు కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు చెప్పి వాటిని అమలు చేయక ఈ రాష్ట్రంలో అరాచకాలు, దౌర్జన్యాలు, హత్యలు, విపరీతంగా అఘాయిత్యాలు జరుగుతున్నటువంటి సందర్భం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. సూపర్ సిక్స్ అన్నారు, తల్లికి వందనం అన్నారు, ఇవ్వలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది. మహిళలకు ఉచిత బస్సు అన్నారు, ఒక సంవత్సరం గడిచినా కూడా ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొనింది. అదేవిధంగా నిరుద్యోగ భృతి అన్నారు, ఒక్క ఉద్యోగం కూడా ఈ రాష్ట్రంలో కల్పించినటువంటి పరిస్థితి నెలకొనింది. ఎక్కడ చూసినా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తున్నారు, రాజ్యాంగానికి తూట్లు పడుస్తున్నారు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. మన సోషల్ యాక్టివిటీను, కార్యకర్తలను, నాయకులను లేనిపోని ఇబ్బందులకు గురి చేసి కేసులు బనాయిస్తున్నారు. ఇలాగైతే జరిగితే ఈ రాష్ట్రంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా ఎవరైతే మన నాయకులపైన, కార్యకర్తలపైన కేసులు నమోదు చేస్తారో వారికి తగిన శిక్ష తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. అంతేకాకుండా మీరు మీరు కొంతమంది అధికారులు అధికార పార్టీ నాయకులకు ఒత్తిళ్లకు లోనై వారు చెప్పినటువంటి రీతిలో మీరు ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఎక్కడికి పోయినా, ఏ జిల్లాకు పోయినా మిమ్మల్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో వదిలిపెట్టాం. మా జగనన్న గారు సంపూర్ణమైనటువంటి పరిపాలన సాగించినారు. దానిని ఆచరణగా తీసుకొని మీరు కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చాలి. ఆ హామీలు నెరవేర్చని పక్షంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎల్లవేళలా డిమాండ్ చేస్తూ అన్ని కార్యక్రమాలు అందించేటట్ల ప్రజల పక్షాన పోరాటం చేయడానికి సంసిద్ధులుగా ఉంటామని.